హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే శివ పూజ చేసేటప్పుడు మనం ఏ ఏ మంత్రాలు చదవాలి. ప్రతిరోజు శివ పూజ చేసిన వారు ఉంటారు, అలాగే వారంకి ఒకసారి చేసిన వారు ఉంటారు, సోమవారం పూజ చేసిన వారు ఉంటారు. ప్రతిరోజు నిత్యం శివభక్తులు ప్రతిరోజు చేస్తారండి. అయితే మనం శివ పూజ చేసే సమయంలో వివిధ మంత్రాలు జపించవచ్చు. అయితే మనం సమయానుసారం కొన్ని మంత్రాలు అయితే అన్ కొన్ని మంత్రాలు జపించవచ్చు, లేదంటే అన్నీ కూడా జపించవచ్చు. అయితే మనం ఫస్ట్ శివ పూజ ఆరంభించిన తర్వాత ధ్యాన మంత్రం చేయాలండి. శివుడికి ఎప్పుడు కూడా ధ్యానం చేయాలి. ధ్యానంలోనే మనం శివుణ్ణి మనం ప్రత్యక్షం చేసుకోవచ్చు. అంటే శివుడు ధ్యానంలోనే మనకు కనిపిస్తారు. అయితే మనం ఈ ధ్యాయే నిత్యం మహేశం రజతగిరి నిభం ఈ ధ్యాన శ్లోకం ఉంది కదా, ఈ మంత్రాన్ని అయితే మనం చదువుకోవాలి. అలాగే ఓం నమః శివాయ మంత్రాన్ని అయితే చదవాలండి. ఎప్పుడు కూడా ఇది పంచాక్షర మంత్రం అండి. ఇది ఎప్పుడు కూడా ఏ సమయంలోనైనా కూడా చదువుకోవచ్చు. ఇది శివుని మంత్రం అందులో ప్రాముఖ్యత, అధిక ప్రాముఖ్యత కలిగి ఉంది. అయితే ఈ మంత్రాన్ని మనం ఎప్పుడైనా ఏ సమయంలోనైనా చదవాలి. మా దీన్ని మనం పంచాక్షర మంత్రం అంటాం కదండి, ఓం నమః శివాయ. అయితే ఆరోగ్యం, ఆయురారోగ్యాల కోసమైతే మహామృత్యుంజయ మంత్రం చదవాలి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీమృతాత్. ఈ మంత్రాన్ని అయితే మనం ఆరో ఆరోగ్యాల కోసం చదవాలండి ఖచ్చితంగా. అలాగే మనం బయటికి వెళ్ళేటప్పుడు క్షేమంగా ఇంటికి తిరిగి రావడం కోసం కూడా మనం ఈ మంత్రాన్ని చదువుకొని వెళ్ళాలి. ఇప్పుడు కూడా మనకి రక్ష కల్పి కల్పిస్తుందండి ఈ మంత్రం. దీన్ని మనం మహామృత్యుంజయ మంత్రం అంటాం. అలాగే నాలుగవది లింగాష్టకం చదవాలండి. బ్రహ్మమురారి సురార్చిత లింగం ఉంది కదండి, నిర్మల భాసిత శోభిత లింగం. ఈ లింగాష్టకాన్ని మనం ఎప్పుడు కూడా చదువుకుంటూ ఉండాలి. అంటే మనం పూజ చేసేటప్పుడు ఇవి ఖచ్చితంగా చదవాలండి. మనం శివానుగ్రహం కోసం చదివితే చాలా మంచిది. అయితే మనం ఈ లింగాష్టకం ఇవన్నీ కూడా చదవడం, ఒకవేళ పూజలో మనం ఉద్యోగాల పరంగా చదవలేరు అనుకోండి, ఏదో సమయంలో కూడా చదువుకోవచ్చు ఖాళీ టైంలో. అలాగే రుద్రాష్టకం భక్తిభావంతో శివుని స్తుతించాలండి. రుద్రాష్టకంతో నమామి ఈశమీశం నిర్వాణ రూపం, ఈ ఈ రుద్రాష్టకం ఉంది కదండి, ఈ రుద్రాష్టకాన్ని కూడా మనం చదువుకుంటే చాలా మంచిది. అయితే ఇది స్తుతించడం అనమాట, ఆయన స్తుతించాలి. ఆరవది ఏంటంటే శివ పంచాక్షరి స్తోత్రం ఉందండి కదండి, నాగేంద్రహారాయ త్రిలోచనాయ. ఈ మంత్రాన్ని కూడా మనం శివ పంచాక్షరి స్తోత్రాన్ని కూడా చదవాలి. ఇది చదివామనుకోండి మనకి ఎక్కడ లేని శక్తి కూడా మనకి ప్రసాదిస్తారు, ఎంతో శక్తి వస్తుంది. ఆ రోజంతా కూడా మనం పాజిటివ్లోనే ఉంటామండి, ప్లస్లోనే నడుస్తుంది ఆ రోజంతా కూడా. ఎప్పుడూ కూడా మనకి భూ భూతాలు కానీ ఇంకా నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు అంటే మన వెంట కూడా రాదండి, ఎప్పుడు కూడా చాలా దూరంలోనే ఉంటుంది ఈ మంత్రం చదవడం వల్ల. ఇది శివ పంచాక్షరి స్తోత్రం అంటామండి, స్తోత్రం చదవాలి. ఐదు అయితే ఏడవది శివ నామ నామాలు చదవాలండి. నూట ఎనిమిది మంత్రాలు ఉన్నాయి కదా నామాలు, ఇవి నూట ఎనిమిది మంత్రాలు జపించడం కూడా ఒక విశేష ఫలితాలను అయితే ఇస్తుంది. ఈ విధంగా మనం శివ పూజ చేసుకుంటే మనకి ఆ రోజంతా కూడా చాలా ఉల్లాసంగా ఉంటుంది. అలాగే శక్తి కూడా లభిస్తుంది. మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా మన దరి చేరదు, అంత పాజిటివ్గానే ఉంటుంది. మనం ఈ పూజ చేసుకోవడం రోజు ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం అనుకున్న ప పనులన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే మనకి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది, పాజిటివ్గానే ఉంటుంది. ఇల్లంతా కూడా కళగా ఉంటుందండి. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా దిగాలుగా ఉండము, మన మనం కూడా హ్యాపీగా ఉంటాము. అయితే ఈ విధంగా పూజ చేయాలి. అయితే ప్రత్యేక సూచనలు అయితే ఉంటాయండి. ఇవి చేసేటప్పుడు మనం నిష్టగా ఉంటే సరిపోతుంది. అలాగే మనం నైవేద్యం కూడా రోజు ఏం పెట్టుకుంటామో అలాగే నైవేద్యం కూడా పెట్టుకొని చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం పూజ చేసుకుంటే మనకి శివానుగ్రహం లభిస్తుంది. అలాగే మన నోటి వెంట కూడా మంచి మాటలు తప్ప చెడు మాటలు అనేవి రావండి. ఇవన్నీ చేసుకోవడం వల్ల ఎప్పుడు కూడా ఆ ఆలోచనలోనే ఉంటాం, అయ్యో శివ పంచాక్షరి స్తోత్రం చదవాలి, అలాగే రుద్రాష్టకం చదవాలి, లింగాష్టకం చదవాలి అని మైండ్లో ఉంటాం. మృత్యుంజయ మంత్రం చదువుకోవాలి, పంచాక్షరి మంత్రం చదువుకోవాలి అని ఈ మైండ్లో ఉంటామండి ఎప్పుడు కూడా. ఆయనకు పూజ చేయడం కన్నా ఇంకేముంటుందండి మనకి అంతకు మించి. శివ శివ పూజలో మనకున్న ఈ ముఖ్యమైన మంత్రాలు అయితే చదువుకొని శివానుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ఈ విష ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.